హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నా స్టైల్లో bagara rice and chicken gravy curry recipe one మినిట్లో మీకు చూపిస్తున్నా. ముందుగా బగోని పెట్టుకొని కొద్దిగంత ఆయిల్ అండ్ నెయ్యి వేసుకొని అండ్ బగారా మసాలా వేసుకోవాలన్నమాట. అండ్ పచ్చిమిర్చి, పుదీనా, కలమకు, కొత్తిమీర వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ అల్లం పేస్ట్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగా వస్తుంది రైస్. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయకుంటే ట్రై చేయండి. అండ్ నేను త్రీ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసిన అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను సాల్ట్ వేసి అండ్ కుక్ అయ్యే వరకు మంచిగా దమ్కేసుకోవాలి. అండ్ ఒకసారి చూడురే, అన్నం అయితే బాగా వచ్చిందనమాట. దమ్కేసిన తర్వాత పొడి పొడి ఇట్లా రావాలి. అండ్ నేను నెక్స్ట్ ఇంకోటి చికెన్ రైస్ ఎలా రెడీ చేయాలో మీకు చూపిస్తారండి. అండ్ ముందుగా కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టిన తర్వాత ఆయిల్ వేసి కొద్దిగంత బగారా మసాలా వేసిన తర్వాత అండ్ ఆనియన్, పచ్చిమిర్చి వేసి మంచిగా కుక్ చేసుకోవాలి. అండ్ కుక్ అయిన తర్వాత అండ్ అల్లం పేస్ట్, పసుపు వేసి చికెన్ మంచిగా కడుక్కొని అందులో వేసుకున్న తర్వాత అండ్ కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి మంచిగా కుక్ చేయాలి. అండ్ లాస్ట్లో టమాటా వేసి కొద్దిగా వాటర్ పోసి విజిల్కి పెట్టాను అనమాట. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మంచిగా కుక్ అవుతుంది. అండ్ లాస్ట్లో ఇంత గరం మసాలా వేసుకొని ఒక టూ స్పూన్స్ గరం మసాలా వేసుకున్న తర్వాత దింపేసుకోవడమే. అండ్ టేస్ట్ విషయానికి వస్తే అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ లిమిట్స్ అన్ని లిమిట్లో వేసి కుక్ చేస్తాను అనమాట. ఇది ఎక్కువ తక్కువ అనేది ఏం క్వాంటిటీ ఉండదు, అన్నీ ఈక్వల్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోరు. మళ్ళీ బాయ్, ఉంటా.